వివాహాది శుభలేఖను ఏకంగా ముప్పై ఆరు పేజీలతో ఓ పెళ్లి పుస్తకంలా ముద్రించిన కుటుంబం గురించి ఇప్పుడు వారి బంధుగణం కరీంనగర్లో చర్చించుకుంటున్నారు. వివాహ విశిష్టత అంశాలను తెలుపుతూ ముద్రించిన ముప్పై ఆరు పేజీల శుభలేఖ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణానికి చెందిన సుద్దాల శ్రీనివాస్, శ్రీదేవి దంపతులకు ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు. మొదటి కూతురు రవళిక సీఏ పూర్తి చేసింది. కామారెడ్డి పట్టణానికి చెందిన నాగేంద్రబాబుతో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన వివాహం నిశ్చయమైంది. వివాహ వేడుక అందరికీ గుర్తుండిపోయేలా నిర్వహించాలనుకున్నారు శ్రీనివాస్, శ్రీదేవి దంపతులు. వెడ్డింగ్ కార్డు సింపుల్గా ఉంటే ఏం బాగుంటుంది అనుకుని వివాహ ఆహ్వాన పత్రికను పుస్తక రూపంలో ప్రింట్ చేయించారు. వివాహానికి సంబంధించిన క్రతువులను పెళ్లి చూపులు, పత్రిక రాయించడం, పెళ్లి కుమార్తెను చేయడం, పెళ్లి కుమారుణ్ణి చేయడం, పాణిగ్రహణం, వరపూజ, వధువును గంపలో తీసుకొచ్చే తంతు, తెరసాల, కన్యాఫలం, మాంగళ్య పూజ, జీలకర్ర బెల్లం, తలంబ్రాలు, బ్రహ్మముడి, సప్తపది, ఉంగరాలు తీయించడం, అప్పగింతల పాటతో పాటు పెళ్లిలో జరిగే ముప్పై ఆరు తంతుల గురించి ఒక్కొక్క పేజీలో ముద్రించి తమ కుమార్తె వివాహానికి అందరూ రావాలంటూ ఆహ్వానిస్తున్నారు సుద్దాల దంపతులు. ఉన్నత చదువులు చదివిన వధువు కూడా తమ సంప్రదాయ పద్ధతిని గౌరవిస్తూ పెళ్లికి సిద్ధపడింది. పెళ్లి పత్రికే ఈ రకంగా ఉంటే వివాహం ఎలా చేస్తారో అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు బంధుమిత్రులు. పెళ్లి కార్డును స్వయంగా అమ్మాయి తరపున బంధువులు పంపిణీ చేస్తున్నారు.